ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గం గణపతయే నమః. వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకోవాలి స్వామి, ఇంకా కొంచెం డీటెయిల్గా చెప్తారా అని అడుగుతున్నారు. ముందుగా చెప్పినట్టు వరలక్ష్మి వ్రతాన్ని లక్ష్మీ గణపతి మంత్రంతో చేసుకున్నట్టయితే ఈ ఎనిమిది రోజులు, తొమ్మిదో రోజు వరలక్ష్మి పండుగని ఆచరించుకోవచ్చు. నాకు తెలిసి ఎనిమిదో తారీఖు నుంచి ఈ వరలక్ష్మి వ్రతం ప్రారంభమవుతుంది. అష్టలక్ష్ముల్ని పూజ చేసుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతం నాడు మీరు చేసుకునేటువంటి పూజలకి ఆ పూజలు ఎలా చేసుకోవాలి అనే చెప్తున్నా. అమ్మవారి ఎన్ని రూపాలైనా ఈ అష్టరూపాలే కాకుండా ఇంకా చాలా రూపాలు ఉన్నాయి అమ్మవారికి. అంటే లక్ష్మీదేవివి అన్ని రూపాలు ఉంటాయి. లక్ష్మీదేవి రూపాలే కాకుండా అవతారాలు కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఏమిటంటే లక్ష్మీదేవి ఎన్ని రూపాలు అవతరించినా కూడా, ఎన్ని రూపాలని మార్చుకున్నా కూడా ఆమె అయోనిజగానే ఉంటుంది. రక్త మాంసాలతో పుట్టిండేటువంటి స్త్రీ కడుపులో పుట్టదు. ఇది మీరు బాగా గమనించాలి. లక్ష్మీదేవి మొట్టమొదటిగా ఆవిర్భవించింది ఎక్కడ? క్షీర సముద్రంలో. సీతాదేవిగా ఆవిర్భవించింది ఎట్లా? మట్టిలో నుంచి. చండికాదేవిగా ఆవిర్భవించింది ఎట్లా? అగ్నితో. ఇలా ఎన్ని రూపాలు ధరించినా ఆమె ఒక అయోనిజగానే జన్మం, జన్మము అనేదానికంటే ఆవిర్భావము ఆవిర్భవిస్తుంది, అయోనిజగానే ఆవిర్భవిస్తుంది. అయోనిజ అంటే ఏమిటంటే రక్త మాంసాలతో స్త్రీ గర్భం నుంచి పుట్టకూడదు. అట్లా పుట్టేటువంటి వాళ్ళు అయోనిజ కాదు. ఈమె ఏ అవతారంలో కానీ, ఏ రూపంలో కానీ, ఏ రూపాన్ని మార్చుకున్నప్పుడు కూడా ఈమె అయోనిజగానే ఉంటుంది. ఎటువంటి సందర్భంలో కూడా మనం ఈమె ఒక స్త్రీ గర్భం నుంచి, మానవ స్త్రీ గర్భం నుంచి పుట్టేది మనం చూడం, మనం వినలేదు. ఎందుకంటే ఈమె ఎప్పుడు కూడా మానవ శరీరంలో నుంచి, మానవ గర్భంలో నుంచి ఆవిర్భవించలేదు, లేకపోతే పుట్టినలేదు. కాబట్టి ఈమె చాలా శుద్ధంగా ఉంటుంది. ఈమె ఒక వ్రతం చేసేటప్పుడు చాలా శుద్ధిగా ఉండాలి. మళ్ళా మళ్ళా ఎందుకు నేను శుద్ధిగా ఉండాలా శుద్ధిగా ఉండాలా అని చెప్తున్నానంటే, ఈమె ఎక్కడ నివాసం ఉంటుంది అంటే ఎక్కడైతే పరిపూర్ణమైనటువంటి శుభ్రతను పాటిస్తారో, శుభ్రతతో పాటు మనస వాచ కర్మణ ఈమెని పూజలు చేస్తారో, లేకపోతే ఈమె వ్రతాలు చేస్తారో అక్కడ ఖచ్చితంగా ఉంటుంది. నేను మొదట ఎపిసోడ్లో చెప్పినట్టు ఈమె చంచల స్వభావస్తురాలు, చాలా చంచలం. ఈ పొద్దు మీరు సిద్ధించుకున్న తర్వాత మీ దగ్గరే ఉండిపోతుందంటే ఉండదు, వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు గమనిస్తూ ఉండాలి, ఈమె అవతారాలన్నీ కూడా మీరు గమనిస్తూ ఉంటే భూ సంజాతురాలుగా భూమి నుంచి ఆవిర్భవిస్తుంది రామునికి భార్యగా. జానకి, సీతాదేవి అనేక రకాలైనటువంటి పేర్లు ఉంటాయి. అలాగే చండికాదేవిగా ఈమె అవతరణ ఎలా అవుతుందంటే అగ్ని నుంచి ఆవిర్భవిస్తుంది. స్వతహా లక్ష్మీదేవిని క్షీర సముద్ర తనయే అనిపించుకుంటుంది. అంటే క్షీర సముద్రం నుంచి ఆవిర్భవిస్తుంది. లక్ష్మీదేవి అక్క జ్యేష్ఠాదేవి, ఇది గుర్తుపెట్టుకోండి. లక్ష్మీదేవి ఎక్కడ లక్ష్మీదేవికి ఎక్కడ పూజలు జరగదో అక్కడ జ్యేష్ఠాదేవి పూజలను అందుకుంటుంది. జ్యేష్ఠాదేవి ఎవరు అంటే శని పరమాత్ముని భార్య. శని పరమాత్ముడు యోగ పురుషుడు. ఈ జ్యేష్ఠాదేవి శాపం కారణంగా ఆయన ఏ దృష్టితోనైనా చూసినప్పుడు ఆయా గ్రహంలో వీను వీణ మందగమనంతో చలిస్తాడు. ఎనిమిది సంవత్సరాలు ఈయన దశ అంతర్దశలు ఉంటాయి. అప్పుడు వెండి పాదంలో కానీ, లేకపోతే బంగారు పాదంలో కానీ, లేకపోతే ఇనప పాదంలో కానీ ఈయన వక్ర దృష్టితో చూసినప్పుడు ఆ జ్యేష్ఠాదేవి ప్రభావం వల్ల ఈయన యోగము నిష్ప్రయోజనం అయ్యి జ్యేష్ఠాదేవి అక్కడ తన ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ శని ప్రభావం తగ్గించుకోవాలా అంటే ఎలా అంటే సులువైనటువంటి మార్గం లక్ష్మీదేవి వ్రతము పూజలు చేయడం. ఇంకొక మార్గం ఏమిటంటే ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి దీక్షల్ని వహించి ఆంజనేయ స్వామికి ఇష్టమైనటువంటి ప్రియమైనటువంటి ఆహారంతో ఆయన చాలీసా కానీ లేకపోతే తంత్రాంజనేయ స్వామి అని ఉంటాడు, అది కూడా చేసుకోవచ్చు. మొట్టమొదటిగా లక్ష్మీదేవి ఒక కృప, లక్ష్మీదేవి ఒక అనుగ్రహం ఉంటే శనిదేవుడు అక్కడ ఉండడు. ఎవరి పైనన్నా ప్రభావం చూపించగలుగుతాడు కానీ హనుమంతుని పైన లక్ష్మి పైన ప్రభావం చూపించలేడు. కాబట్టి శని పరమాత్ముని ఒక దృష్టిని, వక్ర దృష్టిని తప్పించుకోవాలి అంటే లక్ష్మీ వ్రతాలు కానీ లేకపోతే హనుమంతుని వ్రతం కానీ చేసుకోవచ్చు. దీక్షలు వహించి హనుమంతుని దీక్షలు కానీ లక్ష్మీదేవి దీక్షలు కానీ వహించి ఈ లక్ష్మీదేవి ప్రభావం చేత శని పరమాత్ముని ప్రభావం తగ్గిపోతుంది. నేను అనేక రూపాల్లో ఉండేటువంటి లక్ష్మీదేవుల గురించి, అష్టలక్ష్ముల గురించి, ఇంకా అనేక రూపాల గురించి చెప్పాను. వాటికి సంబంధించిన మంత్రాలని స్పష్టంగా చెప్పాను. ఒకవేళ లేట్ అయితే మీరు ఈ వీడియో చూసేది కానీ లేకపోయిందంటే ఒకరోజు దాటిపోయినట్టయితే ఈ ఎనిమిది మంత్రాలని ఒక్కొక్క మాలగా చేసుకోండి. తర్వాత వరలక్ష్మి పూజ చేసుకోవచ్చు. స్వామి దర్భశాప దర్భశాప తీసుకుని వచ్చి అలకల్లా అన్నారు. అవునండి, దర్భశాప వేదాచారంలో కానీ తంత్రాచారంలో కానీ శుద్ధికి వాడుకుంటాం. ఇంకా అనేక రకాలైనటువంటి ఉపయోగాలు ఉంటాయి. మొట్టమొదటిగా శుద్ధికి వాడుకుంటాం. దాని మీద మట్టి ఎందుకు అలకల్లా అనేటువంటి ప్రశ్న ఉంటుంది. లక్ష్మీదేవి పంచభూతాల నుంచి ఆవిర్భవిస్తుంది అని ఇంతకు ముందే చెప్పాను. దాంట్లో లక్ష్మీదేవికి మట్టి అన్న, గోవులన్నా, పాలన్నా ఇవంటే చాలా ఇష్టం. బ్రహ్మాండ పురాణంలో వీటి గురించి మీరు చదవచ్చు. దానికోసమే లక్ష్మీదేవిని ఎక్కడన్నా మనం స్థాపన చేయాలంటే, కలశాన్ని కానీ రూపాన్ని కానీ స్థాపన చేయాలంటే ముందుగా దర్భశాపని, ఇది నేను చెప్తా ఉండేది తంత్రకృతం, అంటే తంత్రానికి సంబంధించింది, ఇది వైదికానికి సంబంధించింది కాదు. దర్భశాపని తీసుకొచ్చి ఎర్ర మట్టితో కానీ లేకపోతే మీకు దొరికేటువంటి ఏ మట్టితోనైనా శుద్ధంగా ఉండేటువంటి మట్టి, శుద్ధంగా ఉండేటువంటి మట్టి ఎక్కడ స్వామి దొరుకుతుందంటే దొరుకుతుంది. ఏదైనా కొండ గుట్ట ప్రాంతంలో మనం ఆ మట్టిని తీసుకొచ్చి జల్లెడ పెట్టి దాన్ని అలుక్కోవచ్చు. ఒక దర్భశాప ఎంత ఉంటుంది? చాలా చిన్నగా ఉంటుంది. ఆ దర్భశాప మీద అలికి అది ఎండిపోయిన తర్వాత గోవు పేడతో గోవు పేడతో దాన్ని అలుక్కుని అది ఎండిపోయిన తర్వాత ముగ్గిపిండి, ముగ్గిపిండి అంటే మళ్ళా మళ్ళా చెప్తున్నాను, రాళ్ల పొడి కానీ గాజు పొడి కానీ లేకపోతే తెల్లగా ఉండేటువంటి రాయిని పొడి చేసుకుని ఇట్లాంటివన్నీ వాడద్దండి. బియ్యం పిండి, బియ్యం పిండిని అంటే మీ ఇంట్లో ఇప్పుడు ఎవరి ఇంట్లోనూ ముగ్గిపోయలేదు, ముందు కాలంలో గాద అనేది గాదె అనేది ఉంటా ఉండింది. ఈ గాది అనేటువంటి వాటిల్లో ఈ వడ్లు కానీ లేకపోతే రాగలు కానీ వేసేటువంటి వారు కింద నెమ్ముకి అవి ముగ్గిపోతూ ఉండే, దాన్ని అంతా తీసి ఇసిరి ఈ ముగ్గిపిండి అనేటువంటిది చేసుకునేటువంటి వారు. దాన్ని ముగ్గిపిండి అంటారు. ముగ్గిపోయిండేటువంటి పిండి స్పష్టంగా అర్థం చేసుకోండి. ముగ్గిపిండి అంటే ముగ్గిపోయిండేటువంటి పిండి. అట్లని చెప్పి ఈ బోర్లు వేసినప్పుడు తెల్లగా వచ్చేటువంటి ఆ పిండిని, రాయి పిండిని తీసుకొచ్చి వేసుకునే దాంట్లో, లేకపోతే తెల్ల పెయింట్తో ముగ్గేసుకునే దాంట్లో, కలర్ కలర్లుగా మీరు చేసుకునే దాంట్లో ఎటువంటి ప్రయోజనము ఉండలేదు. ఎందుకు ముగ్గేస్తారు అంటే పూర్వకాలంలో బయట అలికి, అంటే పేడతో, గోవు పేడతో అలికి దానిపైన ఈ ముగ్గిపిండితో ముగ్గేసుకుంటూ ఉండేటువంటి వారు. ఇటు బయట ఉండేటువంటి చీముల కాటి నుంచి ప్రతి ఒక్క క్రిమికీటాదుకులకి ఆహారము అయి ఉండేది. అవి ఆ ముగ్గిపిండిని తినేసి లోపలికి వచ్చేటివి కాదు, ఇంటి లోపలికి వచ్చేటివి కాదు. ఎందుకంటే ఆ గడప మానలో వీళ్ళు పసుపుని పూసేటువంటి వారు. ఆ పసుపుని దాటుకొని వచ్చేది కాదు. దానికి కావాల్సిన ఆహారం ముగిపోయిండేటువంటి పిండితో చేసినటువంటి ముగ్గు పోసిండేటువంటి వాటిని సేవించుకుని వెళ్ళిపోయేటువంటివి. అట్లా ఆరోగ్యంగా ఉండేటువంటి వారు. గోవు పేడతో ఇంటిని అలుక్కున్నప్పుడు గోవు పేడలో అనేక రకాలైనటువంటి మినరల్స్ కావచ్చు, యాంటీబయాటిక్ ప్రాపర్టీ కావచ్చు. ఎందుకంటే గోవు పుట్టి కసువినే కసునే తిందు. పూర్వకాలంలో వాటికి ముక్కుతాడు వేయకుండా వదిలేసేటువంటి వారు. అవి పోయి అడివంతా మేసుకుని అవి తినేటువంటి ఆకులంతా కూడా ఆయుర్వేదానికి సంబంధించినటువంటి ఆకులు తినేటివి. కాబట్టి వాటి పేడ సర్వశ్రేష్టంగా పనికొచ్చేది. వాటి మూత్రం కానీ వాటి పేడ కానీ చాలా చాలా ఆయుర్వేద గుణాలు కలిగిండేటువంటి వాడు. చెప్తూ పోతే గోవుల గురించి చెప్తూ పోతే చాలా చెప్పచ్చు. అలా ముగ్గు వేసుకుని దానిపైన కళ కలశ స్థాపన చేసుకుని దానికి మీకు ఇష్టం వచ్చినట్టు అలంకారం చేసుకుని పూజ చేసుకోవచ్చు. స్వామి మాకు మంత్రాలు రావు, అవసరం లేదు, మీకు తోచి తోచినట్టు పూజలు చేసుకోవచ్చు. లేకపోతే బయట పుస్తకాలు దొరుకుతాయి, పంచ పూజల గురించి, షోడశ పూజల గురించి, వీటి గురించి అంతా పుస్తకాలు దొరుకుతాయి. మీకు కావాల్సి ఉంటే వాటి గురించి ఇంకా బాగా తెలుసుకోవాలనుకుంటే నా శిష్యులు ఫోన్ నంబర్లు ఇస్తాను డిస్క్రిప్షన్లో, వాళ్ళని అడిగి కూడా మీరు తెలుసుకోవచ్చు. వాళ్ళు శుద్ధమైనటువంటి తంత్ర విధి విధానం చెప్తారు. తర్వాత స్వామి ఈ ప్రసాదం ఎలా అంటారు. ఈ ప్రసాదమే చాలా ముఖ్యం అన్నాను, చాలా ముఖ్యం. ఈ ప్రసాదము మనం ఇంట్లో వాడిండేటువంటి బోకులతో ప్రసాదం చేయకూడదు. మీరు ఏ దేవతకైనా మీ ఇంట్లో వాడిండేటువంటి బోకుల్ని శుభ్రంగా కడిగి వాడుకోవచ్చు. ఈ అమ్మవారికి అలా వాడుకునేదానికి అయ్యేలేదు. ఎంగిలి పళ్ళాలతో కానీ ఎంగిలి బోకులతో కానీ అమ్మవారికి నైవేద్యం చేయకూడదు. మొట్టమొదటిగా దీన్ని గ్రహించండి. మీరు ఎంగిలి పళ్ళాలు కానీ లేకపోతే ఎంగిలి బోకులతో కానీ ప్రసాదం చేసిన అంటే మీరు తినేదానికి చేసుకునేటువంటి బోకులతో చేసినా లేకపోతే ఇతర దేవతలకి చేసిండేటువంటి బోకులతో ప్రసాదం చేసుకున్నా అది ఎంగిలి అనిపిస్తుంది. కాబట్టి మీరు ఏదైనా ప్రసాదం చేసుకునేటప్పటికి ఏ ప్రసాదం చేసుకున్నా కూడా ఒక్కొక్క ప్రసాదానికి ఆమెకి ఎన్ని రకాలుగా ప్రసాదం చేస్తారో అన్ని ప్రకా అన్ని రకాలైనటువంటి మట్టి కుండల్ని తీసుకుని రావాలి. మట్టి కుండలు చాలా శ్రేష్టము అమ్మవారికి. ఒకసారి చేసినటువంటి మట్టి కుండల్ని ఇంకొకసారి వాడుకోకూడదు. దాన్ని మీకు విసర్జన చేసేదానికి ఇష్టం లేకపోతే దాంట్లో ఒక గింజని వేసి అది పాటలాగా వాడుకోవచ్చు, లేకపోతే నీళ్ళలో వేసేయచ్చు. అట్లా ప్రతి ఒక్క దానికి కూడా, ప్రతి ఒక్క ప్రసాదానికి రోజు మీరు కొత్త కుండని అంటే ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు మీరు ప్రసాదం చేయాలంటే తొమ్మిది అంటే మీరు ఎన్ని రకాల ప్రసాదాలు చేస్తారో అన్ని సెట్లు తీసుకొచ్చి పెట్టుకోవాలి. ఒక రోజు వాడేటటువంటి కుండని ఇంకొక రోజు వాడకూడదు. ఒకరోజు మీరు పులిహోర చేసుకుంటారు, అమ్మవారికి పాయసం అంటే చాలా ఇష్టం. పాయసము అంటే పాల పదార్థాల్లో ఏమి చేసినా చాలా ఇష్టం ఆమెకి. కాబట్టి మొట్టమొదటిగా ఏం చేస్తారంటే ఆ మహానైవేద్యం పెట్టుకోవాలంటే పాయసాన్ని చేసుకుంటారు. సేమియాల పాయసాన్నో లేకపోతే పెసరబ్యాళ్ళ పాయసాన్నో అట్లా పాల పాయసంలో ఏదో ఒక పాయసం చేసుకుంటారు. ఇది కాకుండా అమ్మవారికి మృష్టాన్న భోజనాలు ఉంటాయి. అంటే గుమ్మడికాయతో చేసుకునేటువంటి పదార్థాలు ఆమెకు చాలా ఇష్టం. పరమాన్నం చేసుకుంటూ ఉంటారు ముందు కాలంలో, చక్కెర పొంగలి, పరమాన్నము ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు కొంచెం మార్పు వచ్చింది. అప్పటి నుంచి కూడా పులిహోర, చిత్రాన్నము ఇవన్నీ చేసుకుంటూ ఉండేటువంటి వారు కొంచెం తక్కువ. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా గుమ్మడికాయ చెట్టు ఉండేవి ముందు కాలంలో. అమ్మవారికి సంబంధించింది వరకు గుమ్మడికాయ పరమాన్నం పెడతా ఉంటారు. అట్లా ఏమి చేసుకున్నా కూడా మీరు నేతి వంటలు చేసుకున్నా, నూనె వంటలు చేసుకున్నా, ఏది చేసుకున్నా కొత్త కుండ కొత్త సట్టిలోనే వాడ వాడుకోవాలి. మీరు గమనించిండొచ్చు, జగన్నాథపురి ఆలయంలో వంట వండేది ఎవరు అంటే లక్ష్మీదేవిని. లక్ష్మీదేవి వంట వండి ముందుగా పార్వతీదేవికి పెడుతుంది నైవేద్యం. నైవేద్యం కాదు, పళ్ళెం. నైవేద్యం పెట్టేది మహాగణపతికి, హరిద్ర గణపతి లేకపోతే విఘ్నహర్త గణపతి అంటాం. ఈ లక్ష్మీ పూజల్లో కూడా ప్రథమ పూజ విఘ్నహర్త గణపతికి చేసుకోవాలి. విఘ్నహర్త గణపతి కూడా మనం ఈ రక ఈ రకంగానే కొత్త కుండల్ని వాడి నైవేద్యం చేసి వానికి పెట్టాలి. వానికి పెట్టిన తర్వాత లక్ష్మీదేవి చేస్తుంది ఆ వంటలు. మీరు చేసేటువంటి ఏ వంటలైనా, లక్ష్మీదేవికి అర్పించేటువంటి ఏ వంటలైనా లక్ష్మీదేవినే చేస్తుంది. ఎందుకు లక్ష్మీదేవినే చేస్తుందంటే లక్ష్మీదేవి స్వయంగా స్వీకరించదు. ఆమెకి ఆకిలి ద దప్పి అనేటువంటి వాటి ఉండవు. ఆమె ఎవరు పెడుతుంది అంటే పార్వతీదేవికి మొట్టమొదటిగా నివేదన చేస్తుంది, అంటే పళ్ళెం వేస్తుంది. పార్వతీదేవికి పళ్ళెం వేస్తుంది. ఆ పార్వతీదేవి పళ్ళెంలోనే శివుడు భోంచేస్తాడు. రెండవది రెండవ పళ్ళెము విష్ణుకి పెడుతుంది. ఈమె ఆ ప్రసాదాన్ని మాత్రమే స్వీకరిస్తుంది. ఈమె భోజనం చేస్తుందా అంటే భోజనం చేయదు. ఎందుకు భోజనం చేయదు అంటే ఈమె అయోనిజ, ఈమెని సంతోషపెట్టేదానికోసమై ఈమెకి నైవేద్యం పెడతాం మన ఇష్టం కొద్దీ. ఆమెకి విష్ణుదేవుడికి అంటే తన భర్తకి పెట్టాలా అంటే చాలా ఇష్టం. ఆమెకి రకరకాలుగా వంటలు వండి వడ్డిస్తుంది. దీనికి ఒక పెద్ద కథే ఉంది, దీనికి ఎప్పుడన్నా చెప్పుకుందాం. మొట్టమొదటిగా మీరు చేసుకోవాల్సింది ఏమిటంటే వినాయకుని పూజ చేసుకోవాలా, కొత్త కుండల్ని తీసుకుని రావాలా, ఇంటి ఉండేటువంటి బోకుల్ని వాడుకోవద్దు, పాత బోకుల్ని వాడుకోవద్దు, పాత కుండల్ని వాడుకోవద్దు. ఈమె శాకాంబరికి కూడా అవతారం తీసుకుంటుంది. దానికోసం ప్రకృతిలో ఏది ప్రకృతికి సంబంధించింది ఏదైనా కూడా ఈమెకి శ్రేయస్కరమే. ఈమెకి పళ్ళెం వేసేటప్పుడు కూడా ఆకులతోనే పళ్ళెం వేయాలి. ఈమెకి ప్రకృతి అంటే చాలా ఇష్టము. ఎప్పుడు కూడా పంచభూతాల్లోనే లీనమైపోతుంది, పంచభూతాల నుంచినే ఆవిర్భవిస్తుంది లక్ష్మీదేవి. ఎన్ని రూపాలు తీసుకున్నా, అష్టలక్ష్ములు రూపాలు తీసుకున్నా, ఇంకా అష్టలక్ష్ములకి బయట ఉండేటువంటి ఏ రూపాన్ని తీసుకున్నా, లేకపోతే అవతారాల్ని చేసిన వారాహిదేవి ఈమె అవతారం. వారాహిదేవి లక్ష్మి ఒక అవతారము, చండికాదేవి లక్ష్మి ఒక అవతారము, dashamahavidhya ల్లో కమలాత్మిక లక్ష్మీదేవి ఒక అవతారము. గుర్తుపెట్టుకోండి, ఈ ఒక లక్ష్మి ఒక అవతారాలకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వామ మార్గం ఉండదు. లక్ష్మి ఒక రూపాలకు కానీ లక్ష్మి ఒక అవతారాలకు కానీ ఎటువంటి పరిస్థితుల్లో వామ మార్గం ఉండదు. ఈమెని దక్షిణ మార్గంతో కానీ లేకపోతే tantra మార్గంతో కానీ కొలుస్తారు. ఎందుకంటే tantra మార్గము సులువుగా సిద్ధుల్ని ఇస్తుంది. tantra మార్గంలో ముఖ్యమైనది పూజల కంటే కూడా ముద్ర ప్రదర్శన. ముద్ర ప్రదర్శన సంపుటి చేసిండేటువంటి మంత్రము. ఈ ప్రకారంగా ఆ లక్ష్మీ వ్రతాన్ని, ఆ మహాలక్ష్మి వ్రతాన్ని, ఆ వరలక్ష్మి వ్రతాన్ని మీరందరూ చేసుకుని ఆ తల్లి కృపకు పాత్రలవుతారని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.